మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న మొన్న నవంబర్ 14వ తారీఖు 15వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో సిఐఐ సమ్మిట్ పెట్టుబడుల సదస్సు నిర్వహించడం మనందరికీ కూడా తెలిసిందే. ఈ సమ్మిట్కి సంబంధించి గత 3 నెలలుగా ఈ సమ్మిట్లో వచ్చే పెట్టుబడుల గురించి, చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టి గురించి, ఆయన తనయుడు లోకేష్ని రాజకీయంగా పైకి లేపడం కోసం దేశ విదేశాల పర్యటన, మోందా తుఫాను సమయంలో ప్రజలు తుఫాన్లో పడుతున్న కష్టాల కంటే కూడా ఈ తుఫాన్లు వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి, పెట్టుబడులు ఉంటే తుఫాన్లు కూడా మనం ఆపేయచ్చు అన్న సందంగా తుఫాను సమయంలో కూడా విదేశాలకు వెళ్ళి ఏ విధంగా హడావుడి చేశారో మనం చూసాం. నిన్న మొన్న జరిగిన పెట్టుబడుల సదస్సుకు సంబంధించి ఈరోజు సిఐఐకి సంబంధించిన కొంతమంది ప్రతినిధులు కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్లో కానీ, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన సానుభూతి పరులు ఉన్న వ్యాపారవేత్తల్లో కానీ నిన్న సాయంత్రం నుంచి అంతా కూడా పెదవిరుపు ధోరణిలో ఈ సదస్సు గురించి ఎవరితో మాట్లాడినా ఇది చప్పగా సమ్మిట్ అనేది చప్పగా సాగింది, అనుకున్న విధంగా జరగలేదు. ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో కనీసం 50% కూడా ఏదైతే వీళ్ళు హడావుడి చేశారో దానికి కూడా రీచ్ అవ్వలేదు అనేది వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి నిదర్శనం నిన్న చంద్రబాబు నాయుడు గారు ఈ సమ్మిట్ సందర్భంగా మాట్లాడిన సందర్భంలో విశాఖ ఉక్కు గురించి ఆయన అసహనంతో మాట్లాడిన తీరే నిదర్శనం. జనరల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వెన్నుపోటు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వెన్నుపోటు అనే పదం ఎక్కడైనా వింటే మనకి మొట్టమొదటి గుర్తుకొచ్చే పేరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
కాళ్ళు కడిగి కన్యాదానం చేసి రాజకీయంగా భవిష్యత్తును ప్రసాదించిన ఎన్టీ రామారావు గారికి 1995లో వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రిగా పీఠాన్ని కైవసం చేసుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఎన్నికలకు ముందు ప్రజలకి తీయని నమ్మశక్యమైన మాటలు చెప్పి ప్రజలను నమ్మించడం, ప్రజల్ని వంచించడం ఆయన రాజకీయం. అదేవిధంగా గత ఎన్నికల్లో 2024 ఎన్నికలకి సంబంధించి ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రసార సభల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు విశాఖ ఉక్కుకు సంబంధించి ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా మనం చూసాం. టీవీ ఛానల్స్లో కానీ, పత్రికల్లో కానీ, స్వయంగా కానీ విశాఖపట్నం ప్రజలకి తెలుసు, ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలకి కూడా తెలుసు. ఆయన మాట్లాడినవి కూడా మనం చూద్దాం. ఇప్పుడు అవన్నీ కూడా మరిచి నిన్న ఆయన మాట్లాడింది వైట్ ఎలిఫెంట్ లాగా స్టీల్ ప్లాంట్ కార్మికులే, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబరే ఈ ప్లాంట్ నష్టాల్లో ఉండటానికి కారణం అని ఈరోజు నిన్న మాట్లాడిన తీరు మనం చూసాం. ఒకవైపు ఆంధ్రుల ఆత్మాభిమానం, ఆంధ్రుల హక్కు, విశాఖ హక్కు అనే నినాదంతో వేలాది మంది రైతులు వేలాది ఎకరాలు తమ భూముల్ని, బంగారు పంటలు పండే భూముల్ని రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆనాడి త్యాగం చేసి 32 మంది ప్రాణత్యాగాల ఫలితంగా విశాఖ ఉక్కును మనం సాధించుకుంటే, ఈరోజు ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతూ ఢిల్లీ వీధుల్లో చంద్రబాబు నాయుడు గారు తన కొడుకు రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు విశాఖ ఉక్కు వెన్నుపోటు పొడిచి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ, సహాయ సహకారాలు అందించడమే కాకుండా నిన్నటి వరకు ఒకటి ఉండేది మనకి. నిన్న ఆయన మాట్లాడిన మాటలను బట్టి అసలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించడం కాదు, అసలు ఈ స్టీల్ ప్లాంట్ ఉంచుతారో లేదో కూడా అనే సందేహం ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల్లో కానీ నిన్న ఆయన ప్రసంగాన్ని బట్టి కూడా ఉంది. అంటే నిన్న ఆయన మాట్లాడిన దాన్ని బట్టి అసలు ప్రైవేటీకరణ కాకుండా పూర్తిగా స్టీల్ ప్లాంట్కున్న లక్షలాది కోట్ల రూపాయల విలువైన ఆస్తుల్ని, భూముల్ని చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న విలువైన వేలాది కోట్ల రూపాయల విలువైన భూముల్ని పెట్టుబడుల పేరుతో పప్పు బెల్లాల్లో పంచిపెడుతున్నారో, అదేవిధంగా ఈ స్టీల్ ప్లాంట్ భూములపై కూడా కన్నేసి ఆ స్టీల్ ప్లాంట్ని పూర్తిగా నిర్వీర్యం చెయ్యాలి అనే ధోరణిలో ఆయన మాట్లాడటం నేను చూసాం. ఏది ఏమైనా మేము చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే మీ ఓట్ల కోసం, సీట్ల కోసం మీరు ఏమైనా పచ్చి అబద్ధాలు మాట్లాడతారు, తీయని కౌరులకు చెప్తారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత నిజాయితీ కానీ చిత్తశుద్ధి కానీ లేకుండా మీరు ఎంత ఏకపక్ష నిర్ణయాలతో, స్వార్థపూరిత నిర్ణయాలతో రాజకీయాలు చేస్తారనే దానికి నిదర్శనం విశాఖ ఉక్కుకు సంబంధించి మీరు చేస్తున్న కార్యక్రమాలే. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి మీరు కానీ, మీ తనయుడు లోకేష్ కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈరోజు కేంద్ర మంత్రివర్గంలో ఉన్న రామ్మోహన్ నాయుడు గారు కానీ ఎన్నికలకు ముందు ఎన్ని ప్రగల్భాలు మాట్లాడారు. అసలు భూమి బద్దలైపోయే విధంగా ఆవేశభరిత ప్రసంగాలు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ డబల్ ఇంజిన్ సర్కార్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్కి ప్రత్యేక గనులు కేటాయిస్తాం, క్యాప్టివ్ మైన్స్ కేటాయిస్తాం, పూర్తిగా స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు కానీ కాంట్రాక్ట్ కార్మికులకు కానీ భద్రత కల్పించి ఏదైనా సరే కేంద్రంలో మోడీ గారిని ఒప్పించి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం. అప్పటి వరకు కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో ఆ విషయంలో మేము కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడం జరిగిందని చెప్పే విధంగా మీరు మాట్లాడటం జరిగింది. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారేమో ఆయన విశాఖపట్నంలో ప్లేనరీ పెట్టి, అంటే ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలు మీకు ఏ విధంగా కనపడతారు, ఎంత చులకనంటే విశాఖపట్నంలోనే ప్లేనరీ పెట్టి అస్తమాను మాట్లాడకూడదు స్టీల్ ప్లాంట్ గురించి, వీటి గురించి. అమిత్ షా గారు, మోడీ గారు చాలా బిజీగా ఉంటారు, వాళ్ళకి చాలా టైం తక్కువ, జస్ట్ బ్రీఫ్ చేయాలంతే అని ఆయన చెప్తారు. ఈరోజు మీరు వచ్చి పెట్టుబడుల సదస్సు ఫెయిల్ అయింది కదా అని విశాఖ ఉక్కు కార్మికులపైన, కాంట్రాక్టు కార్మికులపైన మీ అహంకారాన్ని, మీరు ఆవేశాన్ని చూపించి వాళ్ళ మీద నిందనేసి, అంటే మీకు కేంద్ర ప్రభుత్వంలో సంపూర్ణ, కేంద్ర ప్రభుత్వంలో మీకు సరైన, కేంద్ర ప్రభుత్వం మీ మీద ఆధారపడి నడుస్తున్నా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించే పరిస్థితుల్లో లేరు. మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితుల్లో లేరు విశాఖ ఉక్కు గురించి అంటే మీ లోపాయకార ఒప్పందాలు కావచ్చు, గతంలో మీ మీద ఉన్న కేసులు కావచ్చు, 2014 నుంచి 2019 వరకు ఏ దోచుకో దాచుకో పంచుకో విధానంలో మీరు వెనకేసుకున్న లక్షలాది కోట్ల రూపాయల ఆస్తులను కాపాడుకోవటం కావచ్చు. ఈరోజు విశాఖ ఉక్కుని భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసి ఉత్తరాంధ్ర ప్రాంత భవిష్యత్తునే మీరు ప్రశ్నార్థకం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో ఒకసారి మనం చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు?
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ప్రభుత్వ రంగంలోనే కొనసాగించడం కోసం మేము బీజేపీ ప్రభుత్వం పైన, మోడీ గారి పైన ఒత్తిడి తీసుకొస్తాం. స్పష్టమైన ప్రకటన చేయిస్తాం. స్టీల్ ప్లాంట్ ఎప్పటికీ కూడా ప్రైవేటీకరణ జరగదు, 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 జరగదు. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగుతుంది. స్టీల్ ప్లాంట్ ఉక్కు సొంత గనులు తీసుకొచ్చే వరకు కూడా మోడీ గారి పైన మేము ఒత్తిడి తీసుకొస్తాం. స్టీల్ ప్లాంట్కి సొంత గనులు తీసుకొచ్చి తీరుతాం, తీరుతాం, తీరుతాం అని ఆ రోజు చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి ఏ విధంగా చేశారో చూసాం. ఆ యువగళం పేరుతో లోకేష్ ఆ రోజు చేసిన పాదయాత్రలో ఆ రోజు స్టీల్ ప్లాంట్ దగ్గర ఆ యువగళానికి సంబంధించిన స్టీల్ ప్లాంట్ పాదయాత్రలో కలిసినప్పుడు ఆ రోజు లోకేష్ ఈ రోజు నేనే ఈ రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడరు, ఈ రాష్ట్రానికి భవిష్యత్తు నేనే, ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దేది నేనే అని అతను చెప్పుకుంటారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటారు. మరి లోకేష్ ఒక్క రోజైనా ఈ స్టీల్ ప్లాంట్ గురించి స్పందించారా? ఇన్ని లక్షలాది కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితులు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉంటే కనీసం దీని మీద ఈ రోజు వరకు కూడా గత 15 నెలలుగా స్పందించిన సందర్భం లేదు. ఈరోజు ఏదైతే ఎన్నికలకు ముందు మీరు ఏదైతే మాట్లాడారో స్టీల్ ప్లాంట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ స్టీల్ ప్లాంట్కి సొంత గనులకు సంబంధించి, కాంట్రాక్ట్ లేబర్కి సంబంధించి ఇప్పటికీ కూడా భూములు కోల్పోయి వారికి ఇంకా ఉద్యోగాలు కల్పిస్తామని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని మేము ఆపుకుంటామని చెప్పారో, మాకు డిమాండ్ ఒకటే, కార్మిక సంఘాలు ఏదైతే ప్రధానమైన డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లన్నింటినీ కూడా నెరవేరుస్తూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని నిన్న మీరు మాట్లాడిన తీరుకి స్టీల్ ప్లాంట్ కార్మికులకి తక్షణం క్షమాపణ చెప్పి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీరు తీర్మానం చేసి ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే 32 విభాగాలకు సంబంధించి మీరు ఖండాలుగా విభజించి ప్రైవేటీకరణ చేశారో ఆ 32 విభాగాలకు సంబంధించి కూడా తక్షణం గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే స్టీల్ ప్లాంట్ ఆధ్వర్యంలోనే కొనసాగినాయో ఆ 32 విభాగాలకి మీరు ఏదైతే టెండర్లు పిలిచారో వాటన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసి వాటిని కూడా స్టీల్ ప్లాంట్ ఆధ్వర్యంలోనే జరగాలని, ముఖ్యంగా ప్లాంట్ స్వయం సమృద్ధి సాధించాలంటే సొంత గనులు ఉంటేనే స్వయం సమృద్ధి సాధిస్తుంది. ఇంకొక మాట చెప్పారు ఈ పెద్ద మనిషి నిన్న, ఇప్పుడు ఇంకా మొదలు కాని మిట్టలకు సంబంధించి పెట్టుబడులు మేము వ్యతిరేకం కాదు, పెట్టుబడులు రావాలి. నేనే గనులు, నేనే సెంటర్లో ఇన్ఫ్లుయెన్స్ చేశాను, నేనే పెద్దరికం వహించాను, నా చొరవతోనే ఈరోజు మిట్టలకి ఆల్రెడీ సొంత గనులు కూడా కేటాయించడం జరిగింది. ఎంత సిగ్గుచేటండి.
అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుందా? అదే మీటింగ్లో స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కుకు సంబంధించి మాట్లాడుతూ నిస్సిగ్గుగా ఆ మిత్తల్ కంపెనీకి నేనే సొంత గనులు కేటాయించాను, నేనే ఇన్ఫ్లుయెన్స్ చేశానని చెప్పుకుంటా ఉన్నాను. అంటే 40 సంవత్సరాల అనుభవం ఉండి కనీసం ప్రజలు ఏమనుకుంటారు, రాష్ట్రానికి ఏ రకమైన నష్టం జరుగుతుంది, భవిష్యత్తులో ఎలాంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాం, ఎలాంటి నిర్ణయాల వల్ల ఈ ప్రాంత భవిష్యత్తు ఏమవుతుంది అని ఆలోచించాల్సింది పోయి ఆయన నోటికొచ్చిన విధంగా స్టీల్ ప్లాంట్ విషయంలో మాట్లాడిన మాటలన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఏ విధంగా అయితే పోరాటం చేశామో ఆ పోరాటాన్ని మళ్ళీ కొనసాగిస్తాం. కార్మికులు కానీ, కార్మిక సంఘాలు కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ, భూములు కోల్పోయిన రైతులకు సంబంధించి న్యాయం పైన పెండింగ్ ఉన్న ఇష్యూస్ సంబంధించి కానీ ఒక ఉద్యమ రూపంలో ఆ ఎవరైతే నష్టపోయిన వారు ఉన్నారో వాళ్ళు ఎలాంటి కార్యాచరణ రూపొందించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి వెన్నంటి నడుస్తాం. ఈ కూటమి ప్రభుత్వం చూపిస్తున్న అహంకారాన్ని, నిరంకుశ రాజకీయాల్ని చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర ప్రాంతం పైన చూపిస్తున్న, ముఖ్యంగా విశాఖ ఉక్కుని కించపరిచే విధంగా, కార్మికులు కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యల విషయంలో ఈ ప్రభుత్వం మెడలు వంచే వరకు కూడా మేము ఉద్యమాన్ని రూపొందించి ఉద్యమ రూపంలో ఈ ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తామని మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నాం. స్టీల్ ప్లాంట్ గురించి జర్నలిస్టు సోదరులు ప్రశ్న వేస్తే మీరు వాళ్ళు అడిగింది ఏంటి, స్టీల్ ప్లాంట్ విషయంలో ఎన్నికలకు ముందు మీరు ఏం మాట ఇచ్చారు, ఈరోజు మీరు ఏం మాట్లాడుతున్నారు స్టీల్ ప్లాంట్ విషయంలో మీ స్టాండ్ అని అడిగితే పత్రికా సోదరుల్ని, మీడియా మిత్రుల్ని మీకు బుద్ధి ఉండాలని మాట్లాడుతున్నారు ఈ పెద్ద మనిషి. సరే, ఈయన అన్నది ఏంటి, మీరు పని చేయకుండా పడుకుంటే ఏ విధంగా లాభాల్లోకి వస్తుందని. అంటే స్టీల్ ప్లాంట్ ఈ 14 నెలల క్రితంలో, ఈ 15 నెలల్లోనే స్టీల్ ప్లాంట్ రన్ అవుతుందా? గత 30-40 సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ రన్ అవుతుందా? ఎన్నికలకు ముందు అంటే మీరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ కార్మికులను పనిచేయకుండా మీరు చేశారా? మీరు ఏ విధంగా అయితే ప్రజలు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగపరిచి రాష్ట్రాన్ని పరిపాలించడంలో విఫలం చెంది మొద్దు నిద్ర పోతా ఉన్నారో, వ్యవస్థలన్నీ గాలి కొద్ది శాంతి భద్రతలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఈ వ్యవస్థలన్నింటినీ ఏ విధంగా నిర్వీర్యం చేశారో అలాగే స్టీల్ ప్లాంట్ కార్మికులను పనిచేయకుండా మీరు అడ్డుకున్నారా? అంటే ప్రజాస్వామ్యంలో 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్న ఈ పెద్ద మనిషి పత్రికా సోదరులు కూడా ఒక ప్రశ్న అడిగే ఒక పెద్ద సమస్య గురించి, ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య గురించి, ఆంధ్రుల ఆత్మ స్టీల్ ప్లాంట్ అని చెప్పిన ఇదే పెద్ద మనిషి మీకు బుద్ధి ఉందా లేదా అని ఎవరినన్నా విలేకరణ అంటే మనం ఎప్పుడన్నా చూసామా? అంటే ఏంటంటే ఆడలేక మద్దులు తెరవని సందంగా ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేయలేక పెట్టుబడుల సదస్సులు అట్టర్ ఫ్లాప్ అయ్యి ఈ అసహనాన్ని మీడియా మిత్రులు, మీడియా సోదరుల మీద ఈయన చూపించడం ఎంతవరకు సమంజసం? ఎన్నికలకు మీరే కదా చెప్పారు, ఈరోజు మీ మీద ఆధారపడే కదా కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకు అంతర్గత ఒప్పందాలు ఏమీ లేవు, కేంద్ర ప్రభుత్వంతో ఆర్థిక లావాదేవీలకు సంబంధించి లొసుగులు ఏమీ లేవు, మేము ఎలాంటి కేసులకు కానీ ఎలాంటి రాజకీయ ప్రయోజనాల కోసం కానీ బీజేపీతో పొత్తు పెట్టుకోలేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసమే పెట్టుకున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి కోసమే మేము బీజేపీ కేంద్రంతో పెట్టుబడి పెట్టుకున్నాం ఉంటే మీరే చెప్పారు కదా విశాఖ హక్కు ఆంధ్రుల ఆత్మని. ఆ ఆత్మ క్షోభించకుండా, ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బ తినకుండా మీరు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురండి, మీ మద్దతు ఉపసంహరించుకోమని చెప్పండి. ఎందుకు దిగిరారు కేంద్ర పెద్దలు? అవన్నీ మరిచి సమస్యను పక్కదోవ పట్టించడం కోసం మీరు చాలా దుర్మార్గంగా అహంకారంతో, అధికారం ఉంది కదా అని అహంకారంతో మీ స్థాయిని కూడా మరిచి ఈరోజు స్టీల్ ప్లాంట్ కార్మికుల పైన అభాండాలు వేయటాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మా యొక్క డిమాండ్ ఒకటే, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పెట్టుబడుల పేరుతో మీరు మోసం చేయటం లేదు, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నామని అనుకుంటే ఈరోజు విశాఖ హుక్ అంటేనే ఆంధ్రప్రదేశ్కి ఒక గ్రోత్ ఇంజిన్. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రాంతానికి వచ్చిన తర్వాత యాన్సిలరీ యూనిట్స్ కావచ్చు, ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది కుటుంబాలు ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి బతుకుతున్నాయి. Steel plant Visakha steel plant మీద ఉన్న అనేక యాన్సిలరీ యూనిట్స్ ద్వారా కోట్లాది రూపాయలు, వేలాది కోట్ల రూపాయల ఇన్కమ్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో కావచ్చు, ఆదాయం రూపంలో కావచ్చు గతంలో రావటం మనం చూసాం. కాబట్టి ఎప్పటికైనా ఈ ప్రాంత మీడియా మిత్రుల ద్వారా ఒకటే గ్రహిస్తుంది, ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా ఈ ప్రభుత్వం ఏదైతే మా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ ఈ ప్రాంతంపై పెట్టుబడుల పేరుతో చేస్తున్నారో అదంతా కూడా మోసం. కేవలం ఈ ప్రాంతం మీద సవితి ప్రేమ చూపించి నిన్న వచ్చిన పెట్టుబడుల్లో కూడా ఏదైనా చిన్న చితగా పెట్టుబడులు వస్తే ఆ పెట్టుబడులన్నీ కూడా ఏదైనా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఉత్తరాంధ్ర ప్రాంతంలోని వనరులు చూసి, ఈ ప్రాంతంలోని అవకాశాలను చూసి, ఈ ప్రాంతానికి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి ఈ ప్రాంతానికి పెట్టుబడులు వస్తే ఉక్రోషంతో అమరావతి ప్రాంతానికి ఎవరూ కూడా పెట్టుబడుల పేరుతో రావట్లేదని, ఆ ఉక్రోషంతో ఈ ప్రాంతం మీద సవితి ప్రేమ చూపించి ఈరోజు స్టీల్ ప్లాంట్ మీద, ఈరోజు కార్మికుల మీద అబండాలు వేస్తూ ఈ ప్రాంత ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. తప్పకుండా కార్మికులు, కార్మిక సంఘాలు, కాంట్రాక్ట్ వర్కర్స్, ఏదైతే కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా చూసి ఎంత దౌర్భాగ్యం అంటే ఈ పెద్ద మనిషి మంచి మంచి విషయాన్ని గుర్తు చేశారు. 50 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని సొల్లు కబుర్లు చెప్పే ఈ పెద్ద మనిషి అవి సుమారు 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఆంధ్రప్రదేశ్కి సంబంధించి భూములు కోల్పోయిన ఆర్ కార్డుల ద్వారా పొందిన వారిని తొలగించి ఈరోజు ఛత్తీస్గఢ్ నుంచి, ఒరిస్సా నుంచి తీసుకొచ్చి వాళ్ళని ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నారు. అది మీ కంటికి కనిపించట్లేదా? ఇక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియట్లేదా? ఆయన ఇందాక ఒక మాట చెప్పారు, ప్రతి 3 నెలలకు ఒకసారి నేను సమీక్ష చేస్తాను స్టీల్ ప్లాంట్ గురించి, స్వయంగా నేనే ఇన్వాల్వ్ అవుతాను స్టీల్ ప్లాంట్కి సంబంధించి అని. 17 నెలలు అయింది. 17 నెలల కాలంలో స్టీల్ ప్లాంట్లో ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయో మీకు తెలీదా? కాంట్రాక్ట్ కార్మికుల యొక్క కుటుంబాల యొక్క ఆర్తనాదాలు మీకు వినిపించట్లేదా? నిర్ద్వందంగా తీవ్రవాదుల్లాగా కాంట్రాక్ట్ కార్మికుల్ని సడన్ గా ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా గేటు దగ్గర అడ్డంగా అడ్డగోలుగా ఆపి వారి స్థానంలో ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, బెంగాల్ నుంచి తీసుకొచ్చి, పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి 5,000 మంది కార్మికులు జాయిన్ చేసుకున్నది మీ కంటికి కనిపించట్లేదా? అంటే మీరు ఉద్యోగాలు ఎవరికి కనిపిస్తారు? పక్క రాష్ట్రాల వాళ్ళకి, లేదా గుజరాత్ నుంచో, మహారాష్ట్ర నుంచో, లేదా తెలంగాణ నుంచో, ఒరిస్సా నుంచో, బీహార్ నుంచో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు కల్పిస్తారా? లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తారా? మేము తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా పోరాటం చేస్తాం. కార్మిక సంఘాలు కానీ నష్టపోయిన కుటుంబాల తరఫున కూడా వాళ్ళు ఏ కార్యాచరణ రూపించినా వారికి మద్దతుగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అడ్డుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేస్తూనే ఉంటాం.
అందరం కలిసి కాపాడుకుంటామా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడు చెప్పండి, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, కలిసి పోరాడుతాం, కలిసి పోరాడుతాం, అందరం ఒకటవుతాం, సంఘటిత శక్తిగా తయారవుతాం. విశాఖపట్నం ఉక్కు అనేది మన ఆత్మ. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, ఎంతో మంది ప్రాణ త్యాగాలు విశాఖపట్నం ఉక్కు. అందరం కలిసి కాపాడుకుంటాం.
ఊరికే జీతాలు ఇస్తారా? పనిచేయాలి కదా. ప్రతి ఒక్కసారి కేంద్రం రాష్ట్రం డబ్బులు ఇస్తుందా?
ఏనయ్యా అంటే పబ్లిక్ సెక్టర్లో ఉందని బెదిరిస్తా కూర్చుంటే ఎంతో పైన ప్రతి ఒక్కరు ఇదే మరి మీరు క్వశ్చన్స్ అడుగుతా ఉంటే అన్ని ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తా ఉంది? నేను కూడా 3 నెలలకు ఒకసారి రివ్యూ చేస్తున్నా. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తా అంటే ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా, ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా. ఎవరు
కేకే రాజు పీసీ అబ్బా. అదే చెప్తున్నాను బయటికి.